జగదాంబిక పైన కూర్చుని మనందరినీ పరిపాలిస్తుంది.
పై వ్యవస్థలో అత్యంత ప్రాధాన్యత వ్యవస్థలో చూస్తూ అందరినీ సమీక్షిస్తూ ఉంటుంది.
అంటే మన సీఎం గారు ఉన్నారు, దాని తర్వాత డిప్యూటీ సీఎం గారు, దాని తర్వాత శాఖలు ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచులు, వార్డు కౌన్సిలర్లు, ఆ తర్వాత ఏ విధంగా అయితే ప్రజలు ఉన్నారో ఈ విధంగా జగదాంబిక పై వ్యవస్థలో అత్యంత ప్రాధాన్యత వ్యవస్థలో చూస్తూ అందరినీ సమీక్షిస్తూ ఉంటుంది.
కిందున్నటువంటి వారికి ఆవిడ వెళ్ళలేనటువంటి కొన్ని కొన్ని ప్రదేశాల్లో వినలేనటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ గ్రామ దేవతలు గ్రామంలో తిరుగుతూ ఉంటారు. ఇక్కడ సమస్య ఆవిడ పరిష్కరిస్తూ ఉంటుంది. విపత్తులు జరుగుతున్నప్పుడు తానే కదిలి వచ్చి ఆ విపత్తులు తొలగిస్తూ ఉంటుంది.
కింద ఉన్నటువంటి వారికి ఆవిడకి వెళ్ళలేనటువంటి కొన్ని కొన్ని ప్రదేశాలు, వినలేనటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ గ్రామ దేవతలు గ్రామంలో చూస్తుంటారు.
కాబట్టి అమావాస్య రోజున కాళీ ఆరాధన కానీ కాలభైరవ ఆరాధన కానీ చాలా శ్రేష్టమైనటువంటి ఆరాధనగా చెప్తారు.
ఇక్కడ సమస్య ఆవిడ పరిష్కరిస్తూ ఉంటుంది.
అందుకని ఈ ఆషాఢ అమావాస్య రోజున బాలమ్మని కానీ లేదా గ్రామదేవత కానీ ఆషాఢ అమావాస్య రోజు పూజ చేయడం చాలా మంచిది.
విపత్తులు జరుగుతున్నప్పుడు తానే కదిలి వచ్చి ఆ విపత్తులు తొలగిస్తూ ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున కాళీ ఆరాధన కానీ కాలభైరవ ఆరాధన కానీ చాలా శ్రేష్టమైనటువంటి ఆరాధనగా చెప్తాం.
విశిష్టంగా మంచి వ్యవస్థ జరిగి మన ఇంట్లో ప్రమాదాలు అనేవి తగ్గుతాయి.
అందుకని ఈ ఆషాఢ అమావాస్య రోజున బాలమ్మని కానీ లేదా గ్రామ దేవత కానీ ఆషాఢ అమావాస్య రోజు పూజ చేయడం చాలా మంచిది. విశిష్టంగా మంచి వ్యవస్థ జరిగి మన ఇంట్లో ప్రమాదాలు అనేవి తగ్గుతాయి.